అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సందడి అనేది ముగిసింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మన అందరం అత్యంత ఆసక్తిగా జూన్ 4న వెలువడే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. అయితే ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికల్లో క్యాండిడేట్స్ ఎవరైతే నుంచుంటున్నారో పార్టీలకి పార్టీలకి మధ్య, క్యాండిడేట్ క్యాండిడేట్లకి మధ్య ఎటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నా, ఎటువంటి విభేదాలు ఉన్నా వారు వారు అందరూ హ్యాపీగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉంటున్నారు. అంతా బాగానే ఉంది. అయితే ఈ మధ్యన గత 2-3 రోజుల నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో ఉద్రిక్తత వాతావరణం, రెండు పార్టీల మధ్య వర్గ వైషమ్యాలు, కొట్టుకోవటం, తన్నుకోవటం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పోటీ అన్న తర్వాత పోటీ పడాలి, ఎవరు ఏమి చెప్పుకోవాలో అది చెప్పుకోవాలి. గెలిపోవటం అనేది మనం వేచి చూడాలి. ఎవరు గెలిచినా మనం స్వాగతించాలి. జూన్ 4వ తారీఖున ప్రజలు ఎటువంటి తీర్పునిస్తే ఆ తీర్పుని మన అందరం గౌరవించాలి. కానీ ఇలా ఒకరికొకరు కొట్టుకోవటం అనేది సరికాదు. అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత జూన్ 4న మధ్యన జరిగేటటువంటి వేడి ఏదైతే ఉందో అది రేపు ఎవరు గెలుస్తారు అనే వేడి ఎక్కువైంది. విభిన్న ఛానల్స్ తమ తమ సర్వేలను చెప్తున్నాయి. వాళ్ళు గెలుస్తారంటే వాళ్ళు గెలుస్తారు, లేదు మళ్ళీ వాళ్ళే గెలుస్తారని అనేక రకాలుగా సర్వేలు చెప్తున్నాయి. ఈ సర్వేలు చూసిన తర్వాత కొంతమంది బెట్టింగ్ వాళ్ళు, అంటే నేను వింటాం, బెట్టింగ్ వాళ్ళు బెట్టింగ్ కడతాం అనేది మొదలు పెడుతున్నారు. వాళ్ళు గెలుస్తారంటే వాళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారంటే వాళ్ళు గెలుస్తారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఈ బెట్టింగ్లో ఎవరైనా ఒకరు ఓడిపోవటం ఖాయం, ఒకరు గెలవటం ఖాయం.
గెలిచిన వాడు సంతోషిస్తాడు, ఓడిన వాడు ఏడుస్తాడు. కానీ అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, మనం ఏమనుకుంటామంటే మన ఒక్కరి వల్ల ఏమైనా మార్పు సంభవిస్తుందా అని మనం అనుకుంటాం. కానీ ఒక వ్యక్తి, ఒక మధ్యతరగతి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి తన కష్టార్జితాన్ని దాచుకున్న డబ్బును తీసుకెళ్ళి, అలాగే భార్య బిడ్డలో తాళి బొట్టుతో సహా ఇంట్లో ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టి బెట్టింగ్లో కనుక పెడితే, అంటే చెప్పుకుంటూ వింటున్నాను, ఇలా కూడా చేస్తారని చెప్పేసి, అలా కనుక బెట్టింగ్లో పెడితే ఎంత నష్టపోతామో ఎవరికి తెలియదు. పొరపాటున ఓడిపోతే తను అప్పుల్లో కూరుకుపోయి ఇంట్లో అనేక బాధలు అనుభవించి కొన్ని సందర్భాలు అయితే మనం చూస్తున్నాం, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో సంపాదించిన డబ్బును కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. పెద్ద పెద్ద కోటీశ్వరులకి పెద్దగా తేడా రావకపోవచ్చు, కానీ మధ్యతరగతి వారికి, పేదవారికి చాలా తేడా వస్తుంది. దయచేసి బెట్టింగ్ జోలికి వెళ్ళకండి. బెట్టింగ్ పెడదాం, ఆ వచ్చే డబ్బులో మనం సంతోషంగా ఉంటాం, ఈ ఆశ అనేది దయచేసి చంపుకోండి. కష్టార్జితాన్ని నమ్ముకోండి. మనం కష్టపడితే మనం జీవించడానికి, మనం కట్టుకున్న భార్యకి, కన్న బిడ్డలని పోషించుకోవడానికి అక్రమ మార్గాలు ఎంచుకోవాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. బెట్టింగ్ వేసి బెట్టింగ్లు గెలిచి బెట్టింగ్లు ఓడిపోయి అనేక బాధలు. ఒకవేళ మనం గెలిచినా ఓడిపోయే వాళ్ళు ఎంత బాధపడతారో చూడండి. ఓడిపోయే వాళ్ళు వాళ్ళ జీవితం గురించి ఒకసారి ఆలోచించండి. పొరపాటున జరగరాంది ఏదైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరు? అటువంటి పొరపాటున ఆ ఓడిపోయిన వారు ఒక ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకుంటే ఆ డబ్బుతో మన భార్యా బిడ్డల్ని పోషించుకోవటం అనేది ఎంతవరకు సమంజసం? దయచేసి బెట్టింగ్ జోలికి వెళ్ళకండి. కష్టార్జితాన్ని నమ్ముకోండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఆ సర్వేశ్వరుడు మన తలరాతలో ఏది రాసి ఉంటే అదే జరిగింది. అంతేగాని మనం సంపాదించడం కోసం ఇక్కడ వస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ మనం సుఖంగా ఉండటానికి కాస్త డబ్బు సరిపోయింది, కానీ మనం సుఖంగా ఉన్నామని చెప్పుకోవటానికి, అంటే నలుగురు చెప్పడానికి మనం అనవసరంగా అప్పులు చేస్తున్నాం, అనవసరంగా అప్పుల బారిన పడుతున్నాం. మనం లేనిపోనివన్నీ కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఇంట్లో దాచుకొని అప్పుల పాలవుతున్నాం. అనవసరంగా బెట్టింగ్ల జోలికి వెళ్ళి డబ్బులు ఉన్న ఫలంగా మన లక్షాధికారులు అయిపోవాలి, ఉన్న ఫలంగా మన కోటీశ్వరులు అయిపోవాలి అనే ఆకాంక్షతో మనం అనేక అక్రమ మార్గాలను అన్వేషిస్తున్నాం. ఇది చాలా తప్పు, ఇది ప్రమాదకరం. ఇది ఎంత భయంకరమైనటువంటి వ్యాధి అంటే భవిష్యత్తులో మనం ఎలాగో నష్టపోతాం, మన భావి తరాలు కూడా, మన వంశం కూడా, రాబోయే వంశం తరం కూడా అనేక నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. దయచేసి ప్రజలందరికీ మన మనవి, ఓటింగ్ అయిపోయింది, మనం ఓటింగ్ వేసాం. ఈసారి ఓటింగ్ వేసేవాళ్ళు కూడా బాగా కసిగా వేశారు. ఎవరికి వేశారు అనేది ఆ దైవానికి తెలుసు. అయితే మనం అందరం 4వ తారీఖు దాకా వెయిట్ చేద్దాం. 4వ తారీఖు రోజు రిజల్ట్ ఏది వస్తే దాన్ని ప్రజలు, ఎందుకంటే ప్రజల తీర్పే 100% కరెక్ట్. ప్రజలు ఏ తీర్పునిస్తే మనం అందరం ఆ తీర్పును స్వాగతిద్దాం. అంతేగాని అనవసరంగా బెట్టింగ్ జోలికి వెళ్ళి దయచేసి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి మన ఎవరైతే బెట్టింగ్కి పాల్పడతారో వాళ్ళందరికీ మరొకసారి అభ్యర్థిస్తున్నాను. దయచేసి మీరు బెట్టింగ్ వేసేటప్పుడు ఒక్కసారి మన ఫ్యామిలీ గురించి ఆలోచించండి. నేను ఒక్కరిని బెట్టింగ్ వేస్తే ఏమైంది అనుకోకండి. ఒక్కసారి ఫ్యామిలీ వైపు చూడండి, భార్య బిడ్డల వైపు చూడండి, తమ్ముడు చెల్లెల వైపు చూడండి. కష్టాన్ని నమ్ముకోండి, ఆ దైవాన్ని నమ్ముకోండి. ఆ దైవం మన తలరాతలో ఏది రాసి పెడితే అది జరిగిద్ది అని బలంగా నమ్ముకోండి చాలు. దయచేసి బెట్టింగ్కి ఎవరు పాల్పడవద్దని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Mukhtar Ali. నమస్కారం, సెలవు.